తదుపరి రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు మాత్రమే ఉందండి. ఆదాయం 8, వ్యయం 14, అంటే సంపాదన తక్కువ, ఖర్చు ఎక్కువ. మరి రాజపూజ్యం 4, అవమానం 5. విమర్శించే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ముఖ్యంగా ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి. సంపాదిస్తున్నాం కదా అని ఖర్చు ఎక్కువ చేయకండి, ఖర్చు అధికంగా ఉంది. గురుగ్రహ సంచారం చూస్తే మార్చి 30 నుంచి మే 15 వరకు పంచమంలో ఉన్నాడు కాబట్టి, పంచమ స్థానం కోణస్థానం కాబట్టి జయం కలుగుతుంది. పుత్రికలు పుత్రులు వల్ల సంతానంలో జయం కలుగుతుంది. ప్రతిభా పాటవాలు పెరుగుతాయి. దైవ దర్శనం కలుగుతుంది. మీరు చేస్తున్న ఉపాసన కూడా ఫలించే అవకాశం ఉంది. మే 15 నుంచి అక్టోబర్ 19 వరకు ఆరో స్థానం షష్టమ స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి ఎక్కువగా డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా ఖర్చు చేయకండి. శత్రువుల వల్ల కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. మరి ఎక్కువగా పని చేసినా ప్రయోజనం కనపడదు. ఎంత వర్క్ చేసినా సరే పని ముందుకు వెళ్ళదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్ 19 నుంచి 5 డిసెంబర్ వరకు సప్తమంలో ఉన్నాడు కాబట్టి మంచి లాభాలు కలుగుతాయి. ముందుకు వెళ్లే అవకాశం ఉంది. చుట్టుపక్కల వాళ్ళు, స్నేహితులు సహాయ సహకారాలు అందిస్తారు. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత ఉంటుంది. ముందుకు వెళ్లే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. డిసెంబర్ 5 నుంచి 19 మార్చి వరకు షష్టమ స్థానంలో ఉండటం వల్ల మళ్ళీ ఇక్కడ కూడా డబ్బుకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి తొందరపడి మాట ఇవ్వకూడదు. మాటిస్తే అనుకున్న సమయానికి ధనం ఇవ్వలేరు కాబట్టి గురుగ్రహ శాంతి చేసుకోవాలి. మరి శనగలు దానం చెయ్యండి. గురుగ్రహ శ్లోకాలు చదువుకోండి. మీకు విద్య నేర్పిన గురువును గౌరవించడానికి ప్రయత్నం చేయండి. వారు గనక లేకపోతే వారి కనీస నమస్కారం పెట్టడానికైనా ప్రయత్నం చేయండి. ఉంటే గనక వారిని వెళ్ళి వస్త్రాలతో సత్కరించి వారి ఆశీస్సులు తీసుకోండి. మకర రాశి వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ఖర్చులు పూర్తిగా తగ్గిపోతాయి. శనిగ్రహం వచ్చేసరికి మార్చి 30 నుంచి 19 మార్చి వరకు తృతీయంలో ఉంటాడు కాబట్టి శనిగ్రహం వల్ల ఇబ్బంది లేదు. ఒక రకంగా చెప్పాలి అంటే గనక ఇన్నాళ్ళు శనిగ్రహం ఇబ్బంది పెట్టింది వీళ్ళని పాపం మకర రాశి వాళ్ళని. ఇప్పటి నుంచి కొంతవరకు చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది. ఇబ్బంది లేకుండా శనిగ్రహం వల్ల అన్ని విధాలుగా సోదరి సోదరీమణుల సహకారం లభిస్తుంది. అన్ని విషయాల్లో ముందుకు వెళ్లే అవకాశం బాగా ఉంది. రాహు వచ్చి మార్చి 30 నుంచి 18 మే వరకు తృతీయంలో ఉంటాడు కాబట్టి సోదరి సోదరీమణుల వల్ల, ఆత్మస్థైర్యం వల్ల కానీ ఏదైనా సరే కార్యంలో ముందుకు వెళ్లే అవకాశం ఉంది. కార్యసిద్ధి కలుగుతుంది. మే 15 నుంచి 19 మార్చి 2026 వరకు ద్వితీయంలో ఉంటాడు కాబట్టి ఖర్చులు ఎక్కువగా, అధిక ఖర్చులు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అనుకున్న ఖర్చు కంటే అధిక ఖర్చు కనిపిస్తుంది రాహు వల్ల. మరి స్నేహితులకు మాట వలవటం కానీ అనుకోకుండా వచ్చిన ఖర్చుల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. మార్చి 30 నుంచి కేతువు 18 మే వరకు నవమంలో ఉండటం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు అవుతాయి, ఖర్చులు ఎక్కువగా అవుతాయి, దైవ దర్శనాలు అవుతాయి, అనుకున్న పనులు లేటుగా అయ్యే అవకాశం ఉంది. కానీ పెద్దల ఆశీస్సులు ఉంటే దీన్ని కూడా అధిగమించగలరు. పెద్దవాళ్ళని దూషించకండి, పితృదోషాలు ఇబ్బంది పడతారు. కాబట్టి ఎక్కువగా మీ పెద్దవాళ్ళు గనక లేకపోతే పితృకార్యాలు నిర్వహించండి, తర్పణాలు వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమాలు ఖచ్చితంగా చేయండి. మే 18 నుంచి 19 మార్చి వరకు అర్ధాష్టమంలో ఉంటాడు, అష్టమంలో ఉంటాడు కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. సడన్ గా కింద పడిపోవచ్చు, దానివల్ల దెబ్బలు తగిలే అవకాశం ఉంది. ఉన్నట్టుండి ఆరోగ్యం కూడా క్షీణించవచ్చు. ఏంటి నిన్నటి వరకు బాగున్నాం కదా ఇప్పుడే ఇలా అయింది అని బాధపడుతూ ఉంటారు. కాబట్టి కేతువు కూడా వీళ్ళు గ్రహశాంతి చేసుకోవటం చాలా చాలా అవసరం. ఏది ఏమైనప్పటికీ వీళ్ళు గురుగ్రహానికి, రాహుగ్రహానికి, ఒక రకంగా కేతు గ్రహానికి చేసుకోవాలి. సుబ్రహ్మణ్యాష్టకం, సంకటనాశన గణేశ స్తోత్రం ఖచ్చితంగా చదువుకోవాలి. గణపతికి గరికతో పూజ చేయించుకోవాలి. నాగప్రతిమలు పాలు పోయించుకోవటం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకోవటం, మోపిదేవి, కాణిపాకం లాంటి క్షేత్రాలు దర్శించటం, ఐనవల్లి లాంటి క్షేత్రాలకు వెళ్ళినా పర్వాలేదు. మరి గురువుకు సంబంధించిన మీ ఎవరైతే గురువును పూజిస్తున్నారో ఆ గురువుని పాదాలు పట్టుకొని మరి గురుచరిత్ర పారాయణాలు చేసుకోవటం వల్ల, ఈ గురువానుగ్రహం కలగటం వల్ల మకర రాశి వాళ్ళకి ఖర్చు తగ్గి అత్యద్భుతంగా ఉండే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ వీళ్ళు అనుకున్న పనుల కంటే అద్భుతమైన పనులు చేసి అందరి మన్ననలు పొందే అవకాశం ఉందండి. ఎందుకంటే శనిగ్రహ శాంతి జరగటం వల్ల, శని ఇబ్బంది పెట్టడం వల్ల, ఇబ్బంది పెట్టకపోవటం వల్ల ముందుకు వెళ్లే అవకాశం మకర రాశి వాళ్ళకి బాగుంది. స్వస్తి.